నేను కాకినాడ నుంచి, నా పేరు వరలక్ష్మి, నేను కాకినాడ 32వ వార్డు నుంచి వచ్చాను. నాకు ఒక కొడుకు బాబు, నా కొడుక్కి ముగ్గురు ఆడపిల్లలు బాబు. నాకు నా ఈ గత ప్రభుత్వంలో నేను అధికారుల దగ్గరికి వెళ్ళినా నాకు పెన్షన్ ఎవరు ఇవ్వలేదు. రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళాను, ఆఫీసులన్నీ తిరిగాను, నాకు ఏ అధికారి కూడా నాకు పెన్షన్ రాలేదు బాబు. ఈ రోజుని మీ అధికారంలోకి మీరు వచ్చాక, నా జగన్ బాబు వచ్చాక నేను రెండో నెలలోనే నేను పెన్షన్ తీసుకుంటున్నాను. రెండో నెలలోనే నేను పెన్షన్ తీసుకుంటున్నాను. ఆ పెన్షన్ నాకు ఫస్ట్లోనే 2250 రూపాయలు ఇచ్చారు. తర్వాత సంవత్సరంలో 2500 రూపాయలు ఇచ్చారు. మళ్ళీ సంవత్సరంలో 2700 రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు 3000 రూపాయలు తీసుకుంటున్నాను. 3000 రూపాయలు తీసుకుంటున్నాను. మాకు ఎంత, నా పెద్ద కొడుకు, నా జగన్ బాబు నా పెద్ద కొడుకు, అలాగే తెల్లవారేటప్పటికి 1వ తారీఖు వచ్చేటప్పటికి వారంటీసు తలుపు కొట్టి మాకు పెన్షన్ మా చేతిలో పెడుతున్నారు. అలాగే కాదు బాబు, నువ్వు ఇది వరకు బాబు మమ్మల్ని లైన్లో పెన్షన్ తీసుకునే వాళ్ళకి లైన్లో ఉండి ఎండలో ఉండి మొఖాలు తిరిగిపోయినా ఎవరో పట్టించుకునేవారు కాదు. అలాగే ఎప్పుడు ఇస్తారో కూడా తెలిసేది కాదు పెన్షన్. ఇవాళ రేపు అని వాయిదాలేసి ముసలి వాళ్ళని ముడక వాళ్ళని తిప్పేవారు. ఈ రోజున బాబు 1వ తారీఖు వచ్చేటప్పటికి మా పెన్షన్ మా చేతుల్లో పెడుతున్నారు. ఇంకా మాకు ఏం కావాలి బాబు, మాకేం కావాలి? మా అందరం ఎంతో సంతోషంగా ఉన్నాం. జగన్ బాబు ఎప్పుడు మీరు ఇలాగే ఉండాలి. జగన్ బాబు ఈ రోజునే మీరు పాదయాత్ర చేసినప్పుడు మాలాంటి వృద్ధుల్ని చూడగానే ఆగిపోయి మమ్మల్ని మా యోగక్షేమాలు తెలుసుకొని అమ్మ నేనున్నానని మాకు మాట ఇచ్చారు. మాట ప్రకారంగా మీరు నిలబెట్టుకొని మీరు ప్రతిదీ కూడా మాకు అందించారు. ఈ రోజుని నా పిల్లలు చదువుకుంటున్నారంటే నా పిల్లలు విద్యాదేవుని వసదేవుని నాకు నా పిల్లలకి అందిస్తున్నారు. నా పిల్లలు చక్కగా చదువుకుంటున్నారు బాబు. అలాగే ముసలోళ్ళు ఉంటే ఇల్లు ఇవ్వనివ్వరు, ఈ ముసలోళ్ళు ఉంటే ఇల్లు ఇవ్వనివ్వరు. అయితే నా జగన్ బాబు వచ్చాక మాకు ఇల్లు స్థలం ఇచ్చారు. ఈ రోజున మేము ఇల్లు కట్టుకుంటున్నాం, ఇల్లు కట్టుకుంటున్నాం. ఈ రోజుని మేము ఇంట్లోకి వెళ్ళబోతున్నాం. ఈ రోజు మాకు సొంత ఇల్లు ఉంది, మాకు సొంత ఇల్లు ఉంది. ఈ రోజు మాకు సొంత ఇల్లు ఉంది. మా జగన్ బాబు ఇచ్చారు, మాకేం భయం లేదు. మా ఊపిరి ఉన్నట్టు కాదు మా జగన్ బాబు మాకే సీఎం, మా సీఎం ఉండాలని. ఆ తర్వాత కరోనా వస్తుందన్నారు. కరోనా వస్తే నాకేం భయం లేదు, నా జగన్ బాబు అన్నారు. అలాగే గత కరోనాలో ఇంట్లోంచి బయటకు రాలేని పరిస్థితి. ఆ పరిస్థితిలో మాకు సరుకులు పంపించి, బియ్యం పంపించి, మందులు పంపించి, మాకు వ్యాక్సిన్ రాకుండా వ్యాక్సిన్ వేయించి మమ్మల్ని ఎంతగానో ఆదుకున్నారు. ఎవరు మమ్మల్ని, ఏ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోలేదు. ఈ రోజుని ఏ ప్రభుత్వం ఆదుకోలేదు. ఈ రోజునే ఆరోగ్యశ్రీ, ఆరోగ్యం బాగోకపోతే హాస్పిటల్లో వైద్యం చేసుకొని 25 లక్షల రూపాయలు మాకు చెక్ ఇచ్చారు. ఇంకేం కావాలా, ఇంకేం కావాలా బాబు జగన్ బాబు, మాకు ఏం కావాలా మాకు? అలాగే మీరు, అలాగే బాబు, అలాగే బాబు, అలాగే మీరు మాట తప్పను మడవ తప్పను అన్నారు. ఆ ప్రకారంగా మాకు అన్న ప్రకారంగా మాకు ఇచ్చి తీరుతున్నారు ప్రతి వస్తువుని. మాకేం భయం లేదు. ఈ రోజునే మా ఇంట్లో మా బిడ్డల దగ్గర కూడా ఎదురు చేస్తున్నాం. మా పెద్ద కొడుకు మాకు పెన్షన్ 3000 రూపాయలు ఇస్తున్నారు. 3000 మీతో మాకు పని లేదని చెప్తున్నాను. అలాగే నాలాంటి ముసలి వాళ్ళు ఎంతో ఎంతో మంది ఉన్నారు. లెక్కలు చెప్పడం నాకు రాదు కానీ ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరినీ మమ్మల్ని ఆదుకుంటున్నాడు నా పెద్ద కొడుకు జగన్ బాబు, నా జగన్ బాబు నా పెద్ద కొడుకు ఆదుకుంటున్నారు. ఈ రోజున మాకు ఏ లోటు లేదు, మీ ఎవరికీ జరగవలసిన పని లేదు. నా బాబాయ్ ఎప్పటికీ సీఎంగా ఉండాలి. నాకు ఓపిక తెచ్చుకొని ఊపిరి నిలుపుకొని నేను జగన్ బాబుకే నా ఓటేసి నేను గెలిపించుకుంటాను. అలాగే మన రాష్ట్ర వాళ్ళందరూ కూడా జగన్ బాబుని గెలిపించమని. జై జగన్, జై.
ధన్యవాదాలండి. మరొక లబ్ధిదారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నమస్కారం.